రేపు సోమవారం రోజు మర్చిపోకుండా 9:15 లోపు ఇది ఒక్కటి వేసి దీపం పెడితే చాలు, శివపార్వతుల అనుగ్రహంతో మీ జాతకం మారిపోతుంది. అలానే కాకుండా మీరు కోట్లు సంపాదించడం ఖచ్చితంగా ఖాయమని మనకు పండితులు కూడా చెబుతున్నారు. ఎందుకంటేనండి సోమవారం పెట్టే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుందన్నమాట. సోమవారం ఎవరైతే ఈ విధంగా దీపారాధన చేస్తారో వారికి అష్టదరిద్రాలు పోతాయి, వారి జాతకంలో ఉండే ఇబ్బందులన్నీ కూడా పోయి వారు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఏంటంటే శివపార్వతుల అనుగ్రహాన్ని వారు పొందవచ్చు అని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఏంటంటే సోమవారం పూట మర్చిపోకుండా 9:15 లోపు ఇది ఒక్కటి వేసి దీపం పెట్టుకోండి. ఇలా పెట్టడం వల్ల చాలా చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. అలానే కాకుండా ఏంటంటేనండి చాలా మందిని మనం చూస్తూ ఉంటాం, గమనిస్తూ ఉంటాం కదా, జాతకంలో ఇబ్బందులు ఉన్నాయని బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, ఏం చెయ్యాలో కూడా అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ యొక్క దీపం పెట్టడం వల్ల వారి జాతకమే మారిపోతుందన్నమాట. వారికి తిరుగులేని యోగం కలుగుతుంది. అసలు మనం ఏది వేసి దీపం పెట్టాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, సోమవారం పూట తప్పనిసరిగా ఏంటంటే మనం శివారాధన చేస్తూ ఉంటాం. Shiva ని పూజించడం, అలానే కాకుండా ఏంటంటే Shiva కి అభిషేకం చేయడం, శివాలయానికి వెళ్ళటం, లేదంటే ఇంట్లోనైనా సరే శివపార్వతుల పటం ముందు మనం ఏంటంటే దీపారాధన చేయడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాం కదా. సోమవారానికి చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే సోమవారం పెట్టే దీపానికి కూడా చాలా ప్రత్యేకత ఉంటుందన్నమాట. మానవ జీవితంలో ఉండే ఇబ్బందిని తొలగించుకోవటానికి సోమవారం పెట్టే దీపారాధన చాలా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఏంటంటే ఈ విధంగా దీపం పెట్టుకోండి. దీపం పెట్టడం వల్ల ఏంటంటేనండి మానవుడికి సంతృప్తి చెందుతుందన్నమాట. అంటే నార్మల్గా చాలా మందిని చూస్తూ ఉంటాం కదా, దరిద్రాలతో బాధలతో జీవితంలో కష్టాలు నష్టాలు భరించలేక ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే దీపం ఒక దారి చూపిస్తుందండి. అలాంటి సమస్యల నుంచి బయటపడేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. దీపం లక్ష్మీదేవి రూపంగా భావించబడితే దీప అంటే అది దీప ప్రమిదం ఉంటుంది కదండి, దాన్ని Shiva గా భావిస్తూ ఉంటారని మనకు పురాణం చెబుతుందన్నమాట. దీపం పరబ్రహ్మ అంటే జ్యోతిగా భావించబడుతుంది. కాబట్టి ఏంటంటే దీపాన్ని పెట్టుకోవడం వల్ల మానవ జీవితం మారిపోతుందని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఏంటంటే దీపారాధన చేసుకోండి. రేపు సోమవారం పూట ఏంటంటేనండి ఈ దీపం పెట్టడం వల్ల మనకు చాలా చాలా మంచి జరుగుతుందన్నమాట. మనం జాతకం బాగాలేదు, మా జాతకం చండాలంగా ఉంటుంది, మాకు ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా సమస్య వస్తూనే ఉంటుంది, జాతక పరంగా మాకైతే అస్సలు కూడా ఏం కలిసి రాదండి, ఎందుకు ఇలా జరుగుతుందో కూడా మాకు తెలియదని బాధపడిపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే ఒక్కసారి దీపం పెట్టి చూడండి, ఎంతో కొంత ఫలితాన్ని అయితే పొందుతారు. అలానే కాకుండా ఏంటంటేనండి చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. మనకు గ్రహాలు అనుకూలించినప్పుడు, స్థితిగతులు బాగాలేనప్పుడు అనేక రకాలుగా కూడా మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఒక్కసారి ఈ దీపం పెట్టుకోవడం వల్ల ఏంటంటే అలాంటి జాతక సమస్యల నుంచి బయటపడగలుగుతారు. రాహుకేతు ప్రభావాలు కావచ్చు, అలానే కాకుండా ఏదైనా దోషం కావచ్చు, మనకు కొన్ని గ్రహాలు ఏంటంటే నీచ స్థాయిలోనే ఉండిపోతూ ఉంటాయి. ఆ గ్రహాల పని ప్రారంభం అవ్వదు కదా. అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే దీపం పెట్టడం వల్ల ఆ గ్రహాలు తిరిగి ప్రారంభించటం, గ్రహాన్ని అనుకూలించటం, స్థితిగతులు మారిపోయి చక్కగా ఏంటంటే మనకు మంచి యోగం ప్రాప్తించడం, ఇవన్నీ కూడా చూడగలుగుతాం అనమాట. అందుకే సోమవారం ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిలి శుద్ధి చేసుకోండి. ఆ తర్వాత ఇంట్లో ఉండే శివపార్వతుల పటం ముందు ఏంటంటే కనుక చక్కగా ఒక తమలపాకుని తీసుకోండి. ఖచ్చితంగా తమలపాకు ఉండాలి, అందరికీ అందుబాటులో ఉంటుంది, తమలపాకు ఉంటుంది కాబట్టి తమలపాకుని తీసుకోండి. అలానే కాకుండా ఏంటంటేనండి మారేడు దళం అందరికీ తెలిసే ఉంటుంది కదా, మారేడు దళం Shiva కి అత్యంత ప్రీతికరమైనది కాబట్టి ఈ బిల్వ పత్రం అంటారు, మారేడు దళం అంటారు కదా, అలా మారేడు దళాన్ని తీసుకోండి. ఒక్క మారేడు దళం అయితే సరిపోతుందన్నమాట. తమలపాకుని తీసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుకనండి, దానికి కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి దానిపైన మారేడు దళాన్ని పెట్టుకోండి. అదేనండి బిల్వ పత్రాన్ని పెట్టండి. అలా పెట్టేసిన తర్వాత ఏంటంటే చక్కగా ప్రమిదను పెట్టండి. పెట్టేసి అందులో మీరు మీ యొక్క శక్తి కొలది అండి, మీ ఇష్టాన్ని బట్టి మీరు ఆవు నేతితో దీపం పెట్టవచ్చు, నువ్వుల నూనెతో కూడా దీపం పెట్టుకోవచ్చు, అది ఇంకా మీ ఇష్టం అనమాట. ఇలా ఏంటంటే కనుకనండి ఇలా దీపం వెలిగించుకోండి. దీపం వెలిగించిన తర్వాత గుర్తు పెట్టుకోండి, ఈ వస్తువుని ఖచ్చితంగా వేసుకోవాలన్నమాట. మనం ఏంటంటేనండి నార్మల్గా యాలకుల దీపం అంటే ఒక్క యాలకాయని వేసి దీపం పెడితే మన యొక్క స్థితిగతి మెరుగుపడుతుంది, ధనం వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే ధన ద్వారాలు తెచ్చుకోవటానికి అవకాశం ఉంటుంది. అందుకే యాలక్కాయని వేసి దీపం పెడితే చాలా అదృష్టము, ఐశ్వర్యం అనమాట. ధనానికి సంబంధించిన సమస్య తొలగిపోతుంది. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటేనండి బెల్లాన్ని వేసి మనం చిటికెడంత దీపం పెట్టుకుంటాం కదా, ఆ బెల్లం దేవుడికి చేరుతుంది. అలానే కాకుండా దేవుడికి నివేదన చేయబడుతుంది. బెల్లాన్ని వేసి దీపం పెట్టడం వల్ల ఏంటంటే భగవంతుడి యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. బెల్లం తీపి అయిన పదార్థం కాబట్టి బెల్లం అంటే వేసి దీపం పెట్టడం వల్ల ఏంటంటేనండి మనకు మనం కోరిన కోరిక తీరటానికి అవకాశం ఉంటుంది. సోమవారం ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. మిగతా వారాల కంటే కూడా మనం సోమవారం ఈ వస్తువులను వేసి దీపం పెట్టుకుంటే మనకు మంచి జరుగుతుంది. ఆ తర్వాత మనం చెప్పాం కదా, అంటే జాతకం బాగాలేదు, ఇబ్బందులు వస్తున్నాయి, చాలా స్థితిగతులు బాగాలేవని బాధపడిపోతూ ఉంటాం కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి దీపం ముట్టించుకున్న తర్వాత, అదేనండి దీపం వెలిగించుకున్న తర్వాత మనం లవంగాన్ని వేసుకోవాలి. లవంగాన్ని వేసేసి దీపం పెట్టాలి. ఇలా దీపం పెట్టేసుకుంటే తప్పనిసరిగా మనకు మంచి జరుగుతుంది. ఇలా మీరేంటంటే కనీసం ఒక 5 సోమవారాలైనా సరేనండి, మీరు ముందుగానే ఏంటంటే సంకల్పం చెప్పుకొని 5 సోమవారాల పాటు ఏంటంటే ఇలా లవంగాన్ని వేసేసి దీపం పెడితే ఎంత చండాలమైన జాతకమైనా సరేనండి మారిపోవటానికి అవకాశం ఉంటుంది. గ్రహాలు నీచ స్థాయిల నుంచి మంచి స్థాయికి వచ్చి ఆ తర్వాత మనని అంటే చక్కగా ఒక దారిలోకి వెళ్ళేలాగా, మనం ఒక దారిలో ప్రయాణించేలాగా నడిపిస్తూ ఉంటాయన్నమాట. మానవుని జీవితంలో అంటే మనకు జ్యోతిష శాస్త్ర ప్రకారం కావచ్చు, వాస్తు నిపుణులు కూడా అండి, మనకు అంటే నార్మల్గా మనం చేసే వ్యాపారం మనకి ఎంత ముఖ్యమో మన గ్రహాలు మనకు అనుకూలించడం కూడా అంతే ముఖ్యమన్నమాట. గ్రహాల స్థితిగతి మారినప్పుడు మనకు అంటే ఒడిదుడుకులు ఉంటూ ఉంటాయి మానవ జీవితంలో. మనం చేసే పని కావచ్చు, మన చేతుల ద్వారా ప్రారంభించే పని కావచ్చు, అప్ డౌన్ అవుతూ ఉంటుంది కదా. కాబట్టి ఏంటంటే అది గ్రహాల ప్రభావం అన్నమాట. అందుకే ఎప్పుడు కూడండి మనకు గ్రహాలు అనుకూలించాలన్నా, మన జాతకం చండాలంగా లేకుండా మనకు బాగుండాలన్నా, రాహుకేతు ప్రభావాలు అంటే తొలగిపోవాలన్నా సరే ఇలాంటివి చిన్న చిన్నవన్నమాట. కొంతమందికి శాపాలు పాపాలు కూడా ఉంటూ ఉంటాయి జాతకంలో. అలానే కాకుండా ఏంటంటే పితృ అంటే దోషం కూడా ఉంటూ ఉంటుంది. అలానే ఏంటంటే శని బాధలు కూడా ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే సోమవారం పూట ఇలా ఆచరించుకోవటం వల్ల అన్ని బాధల నుంచి బయటపడగలుగుతారు. అన్ని బాధల నుంచి బయటికి రావటానికి ఏకైక దీపము ఈ దీపము. ఎందుకంటే మారేడు దళం Shiva కి అత్యంత ప్రీతికరమైనది బిల్వపత్రము. ఆ తర్వాత తమలపాకు దైవానికి అంటే చేరుతుంది. తమలపాకులో మనము అంటే తాంబూలం పెట్టి ఇస్తూ ఉంటాం. తమలపాకు అంటే పరిహారపరంగా కూడా వాడతాం. అలానే కాకుండా ఏంటంటే దీపం పెట్టడానికి కూడా వాడుతూ ఉంటాం. అనంతరం వచ్చేసి ఏంటంటే దీపంలో వేసిన లవంగం కూడా శక్తివంతమైనదిగా భావించబడుతుంది. కాబట్టి ఇలా దీపారాధన చేయటం వల్ల మనకు ఉండే సర్వ దరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. తప్పనిసరిగా శివపార్వతుల అనుగ్రహం అనేది కలిగి మన జీవితం అనేది మారిపోతుందన్నమాట. మీకు ఎంత ఇబ్బంది ఉన్నా సరేనండి, దాన్ని తొలగించుకోవడానికి ఉపయోగపడే పరిహారమే ఈ దీపారాధన పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోండి, 5 వారాల పాటు కానీ లేదంటే కనుక 3 వారాల పాటు కానీ అంటే సోమవారాలు ఇలా దీపారాధన చేయాలన్నమాట. ఖచ్చితంగా స్నానం చేసే దీపం పెట్టుకోవాలి. మీరు ఇంకా ఈ దీపాన్ని ఏంటంటే కనుక శివాలయం ప్రాంగణంలో పెడితే బ్రహ్మాండమైన ఫలితం వస్తుందన్నమాట. అలా అక్కడ పెట్టుకోవడం వల్ల ఏంటంటే డైరెక్ట్గా ఇక Shiva అనుగ్రహం కలిగిపోతుంది. మనకు 2 వారాల్లోనే రిజల్ట్ వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటేనండి, చాలామందిని మనం చూస్తూ ఉంటాం కదా, బయటికి వెళ్ళేసి ఏంటంటే కనుక జాతక పరిశీలన చేయించుకున్నప్పటికీ కూడా వారి జాతకం బాగాలేకపోతే రత్నాలు, రాళ్ళు ఇలాంటివి ధరిస్తూ ఉంటారు. అందరికీ అంత స్తోమత ఉండదు కదా, అందరూ కూడా ఏంటంటే కనుక అంత ధరించలేరు కదండి. కాబట్టి ఏంటంటే కనుక మనకు ఒకవేళ స్తోమత లేదు, మేము ధరించలేమనుకునేవారు కావచ్చు, లేదంటే కనుక మన స్థితిగతి బాగాలేదు, బాగా ఇబ్బంది పడుతున్నామను భావించేవారు కావచ్చు. తప్పనిసరిగా ఏంటంటే మీరు ఇంట్లోనైనా సరే శివాలయం ప్రాంగణంలోనైనా సరే ఈ విధంగా దీపారాధన చేసేసి చక్కగా శివపార్వతుల అనుగ్రహం పొందండి. అలానే తిరుగులేని యోగాన్ని కలిగించుకోండి. చాలా చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మీ జీవితం అనేది మారిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే బ్రహ్మాండమైన ఫలితం అయితే మీరు చూడగలుగుతారు. ఈ దీపం కేవలం జాతకాన్ని మారుస్తుందని కాదు, కొన్ని రకాల సమస్యల్ని కూడా మనం తొలగిస్తుంది. డబ్బు సమస్య కావచ్చు, ముఖ్యంగా కొన్ని ఇలా మన స్థితిగతి బాగాలేకపోవటం కావచ్చు, అప్పటికప్పుడు ఏదైనా సరే మనకి ఏదైనా ఇబ్బంది వస్తూ ఉంటుంది కదా, ఆ ఇబ్బందిని కూడా తొలగించడానికి ఉపయోగపడే దీపం అని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా మీరు తప్పకుండా చేసుకోండి దీపారాధన. సోమవారం పూట అంటే మనకు మీరు అనుకోవచ్చు ఉదయమా సాయంత్రం అండి అంటే కనుక ఉదయం పూట చేసుకోండి. ఉదయం పూట ఏంటంటే మనకు ఆ సమయాలలో రాహుకాలం ఉంటుంది. 7 నుంచి 9:30 వరకు ఏంటంటే మనకు రాహుకాలం అనేది ఉంటుందన్నమాట. ఆ రాహుకాలంలో ఏ దీపం Shiva కి పెడితే ఏంటంటే కనుక ఆ దీపం శివయ్య తీసుకుని మనకు ఆయన కావలసినంత అనుగ్రహాన్ని ఇచ్చి మన యొక్క స్థితిగతిని మార్చడానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే వచ్చేసి ఏంటంటే మనం ఏదైతే సమస్యతో ఇబ్బందితో బాధపడిపోయి మనం ఈ దీపం పెట్టుకున్నామో ఆ సమస్య ఆ ఇబ్బంది తీర్చగలిగే బాధ్యత ఆయనకే ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా చేసుకోండి, చక్కగా ఫలితం అనేది పొందండి. ఇక ఆ తర్వాత ఈరోజు తప్పనిసరిగా ఏంటంటే ఎరుపు రంగు పుష్పాలను ఏంటంటే స్వామివారికి సమర్పించండి. అనంతరం వచ్చేసి మీ ఇంట్లో శివలింగం ఉంటే శివలింగానికి కూడా నీళ్లతో అభిషేకం చేసుకోండి, సరిపోతుందన్నమాట. చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. సోమవారం కాబట్టి మనం చాలా ప్రాధాన్యత ఇస్తాం కావున ఈ రోజున ఇలా దీపం పెట్టేసుకుంటే అదృష్టము ఐశ్వర్యం అని చెప్పొచ్చు. అలాగే కాకుండా అండి శివానుగ్రహం కలగాలని చాలా మంది కూడా రకరకాల అంటే పనులు చేస్తూ ఉంటారు, పరిహారాలు చేస్తూ ఉంటారు కదా. దైవానుగ్రహం మనకు చాలా ఇంపార్టెంట్ అండి. దేవుడి యొక్క అనుగ్రహం ఉందనుకోండి మనకు ఇంకా బలము, అలానే కాకుండా ఏంటంటే ధైర్యము, ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా వస్తూ ఉంటాయన్నమాట. అందుకే చాలామంది కూడా ఏంటంటే రకరకాల పనులు చేస్తూ ఉంటారు. సోమవారం శివభక్తులకు చాలా అంటే ప్రీతికరమైన రోజుగా పరిగణిస్తూ ఉంటారు. చాలామంది కూడా Shiva కి అంటే అభిషేకం చేయటం, అలానే కాకుండా ఏంటంటే కనుక దీపం పెట్టుకోవడం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు కదా. గుర్తుపెట్టుకోండి, సోమవారం పూట మీ జీవితంలో తరచుగా మాకు వచ్చిన సమస్య వస్తుందని బాధపడిపోతున్నా, లేదంటే కనుక మాకేంటంటే దైవానుగ్రహం లేదని ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఈ దీపం పెట్టిన తర్వాత మీ ఇంట్లో శివలింగం ఉన్నా, లేదంటే మీకు దగ్గరలో శివాలయం ఉన్నా సరే అక్కడికి వెళ్ళేసి ఏంటంటే కనుక ఈ విధంగా ఒక్కసారి మీరు అభిషేకం చేసి చూడండి.
మీ సుడి తిరిగిపోతుంది. మీ యొక్క సమస్య ఏదైతే మీకు రిపీట్ రిపీట్గా వస్తూ ఉంటుందో ఆ సమస్య మళ్ళీ రాకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా మీ మానవ జీవితం అందరిలాగే హాయిగా సుఖంగా ఉండటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. Shiva పిలిస్తే పలికే దైవము. అలానే కాకుండా ఏంటంటే ఓం నమ శివాయ అంటే చాలు Shiva సంతోషించి అనుగ్రహాన్ని ఇస్తాడు. Shiva చాలా శక్తివంతమైన భక్తుడు, అంటే భగవంతుడిగా మనము అంటే పూజిస్తూ ఉంటాం కదా. కాబట్టి ఏంటంటేనండి శివయ్యకు మనం అభిషేకం చేస్తే Shiva సంతోషించి మన యొక్క సమస్యను తీరుస్తారని కూడా మనకు పురాణం చెబుతుందన్నమాట. అందుకే సోమవారం పూటండి మనం ఏం చేయాల్సిన అవసరం లేదండి. మన ఇంట్లో చెంబడి నీళ్లు ఉంటాయి కదండి, వాటిని తీసుకోవాలి, మంచి నీటిని తీసుకోవాలి.
ఇలా ఏంటంటేనండి మంచినీటిని తీసుకోండి. తీసుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుక అందులో ఖచ్చితంగా అండి మనం రాగి చెంబులో తీసుకుంటే చాలా మంచిదనమాట. ఇలా రాగి చెంబులో తీసుకొని మనం ఏంటంటే దగ్గరలో ఉండే శివాలయానికి కావచ్చు, మన ఇంట్లో ఒకవేళ శివలింగం ఉంటే మీరు ఏం చేయండి అంటే కనుక రాగి చెంబులో నీటిని తీసుకుని శివయ్యకి ఎంతో ఇష్టమైన విభూది అండి, భస్మం అంటూ ఉంటాం కదా, అది తీసుకోండి. ఇది తీసేసుకుని ఏంటంటే ఆ చెంబులో అంటే మనం తీసుకున్న నీటిలో 3 సార్లు చిటికెడంత చిటికెడంత వేసేయండి. ఇలా వేసేసి ఆ తర్వాత ఏంటంటే సంకల్పం చెప్పుకొని, అంటే సమస్య ఏదైతే ఉంటుందో అది చెప్పుకొని ఆ తర్వాత ఆ నీటిని Shiva కి అభిషేకం చేయాలన్నమాట. ఇలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది, శివయ్య అనుగ్రహం కలుగుతుంది. మనకేంటంటే ఏ సమస్య అయితే ఉంటుందో ఆ సమస్య నుంచి మనం బయటపడటానికి అవకాశం ఉంటుంది. దానికి తోడు ఏంటంటే పార్వతీదేవి కూడా సంతోషించి ఆమె యొక్క అనుగ్రహాన్ని కూడా ఇస్తుందన్నమాట. ఈ దీపం మనం పెడతాం కదండి, దీపం కావచ్చు, నీటి అభిషేకం కావచ్చు. అభిషేకం అంటే Shiva కి చేరుతుంది. దీపం అనేది ఏంటంటే లక్ష్మి అంటే సారీ అండి, మనకు శివపార్వతులకు చేరటానికి అవకాశం ఉంటుంది. వారి యొక్క అనుగ్రహంతో మన అంటే సుడి తిరిగిపోతుంది. మన జీవితం కావచ్చు, మన జాతకం కావచ్చు మారిపోవటానికి అవకాశం ఎక్కువగా ఉంటుందని మనకు పండితులు కూడా చెబుతున్నారన్నమాట.